ధ్యానం సిరీస్ ఎపిసోడ్ 5. శీర్షిక: అంగీకారం, అంతర్లీన విముక్తి. ఉపశీర్షిక: జరిగినదాన్ని అంగీకరించిన క్షణమే భారమంతా కరుగుతుంది.
మనిషి ఎక్కువగా జీవితంతో పోరాడుతుంటాడు. జరిగినదాన్ని మార్చాలని, జరగనిదాన్ని కోరాలని, ఉన్నదాన్ని తిరస్కరించాలని. అదే బాధకు మూలం. అనిల్ అనే వ్యక్తి ఎప్పుడూ అసంతృప్తిగా ఉండేవాడు. జీవితంలో ఎన్నో అవకాశాలు చేతిలోంచి జారిపోయాయని తనలో తానే తిట్టుకుంటూ ఉండేవాడు. అప్పుడలా చేసుంటే బావుండేది, ఇలా జరగకపోతే జీవితం వేరేలా ఉండేది. ఈ ఆలోచనలు అతని మనసును నలిపేవి.
ధ్యానం మొదలుపెట్టినా అతనొకటే కోరుకునేవాడు, ఇలా ఉండడం నాకు నచ్చడం లేదు. ఒకరోజు అతను గురువునడిగాడు, ధ్యానం చేస్తే నా జీవితాన్ని మార్చగలనా? గురువు ప్రశాంతంగా అన్నాడు, మార్చడానికి కాదు, అంగీకరించడానికి. అనిల్కు కోపం వచ్చింది. అంగీకరించడమా? అంటే ఓడిపోవడమే కదా? గురువు నెమ్మదిగా చెప్పాడు, అంగీకారం ఓటమి కాదు, అది యుద్ధానికి ముగింపు.
ఆ రోజునుంచి అనిల్ సాధన మారింది. ఏది వస్తే అది రావనిచ్చాడు. బాధ వస్తే దాన్ని దూరం చెయ్యలేదు. ఆనందం వస్తే దాన్ని పట్టుకోలేదు. కేవలం ఉన్నదాన్ని ఉన్నట్టే చూశాడు. మొదట బాధ ఇంకా ఎక్కువైంది. ఎందుకంటే ఇప్పటివరకు తప్పించుకున్న భావాలు ఇప్పుడు బయటపడ్డాయి. కాని అతను పారిపోలేదు. కొన్ని రోజులకు ఆ బాధలో ఏదో మృదుత్వం వచ్చింది. అది భారంగా లేదు, అది సహజంగా ఉంది. అప్పుడు అనిల్కు అర్థమైంది, బాధను అంగీకరించినప్పుడు బాధే బోధ అవుతుంది. ఇప్పుడు అనిల్ జీవితం మారలేదు, కాని అతనిలో పోరాటం ఆగిపోయింది. అక్కడే శాంతి పుట్టింది.
ముగింపు సందేశం: అంగీకారం అంటే చేతులెత్తేయడం కాదు, పోరాడటం ఆపేయడం. అక్కడే అంతర్లీన విముక్తి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.